గత 4 రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్నటువంటి అంశం సాక్షి మీడియాలో చేసినటువంటి వ్యాఖ్యలు, వాటిని ఎలా చూస్తున్నారు, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఎందుకనంటే అది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలని, రాజధానిలో ఉన్నటువంటి మహిళా లోకాన్ని అత్యంత దారుణంగా కించపరిచేటువంటి అంశాల మీద ప్రభుత్వ చర్యలు ఎలా ఉండబోతున్నాయి? ప్లీజ్.
అందరికీ నమస్కారం. Mahaa News వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ప్రజలకి ఇన్ఫర్మేటివ్గా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల పట్ల పూర్తి అవగాహన కల్పించే విధంగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని టేకప్ చేసినందుకు, అంటే సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందనలు కూడా తెలియజేస్తున్నాను.
Thank you.
ఈ సాక్షి టీవీలో ఏదైతే వచ్చిందో జర్నలిజంకే ఒక మచ్చ అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఒకప్పుడు ఫోర్త్ ఎస్టేట్ జర్నలిస్టులు అంటే చాలా గౌరవం ఉండేది.
Yes
రామ్ గారు లాంటి వాళ్ళు, చాలా పెద్ద పెద్ద జర్నలిస్టులు నార్త్లో కానివ్వండి,
yes, Ram గారు లాంటి వాళ్ళ దగ్గర. అవును.
అటువంటి వ్యక్తులు చూసిన ఈ సమాజం ఈరోజు సాక్షి టీవీలో వచ్చిన ఏదైతే డిబేట్లో వచ్చింది ఏదైతే ఉందో దాన్ని చూసి Journalist కమ్యూనిటీ అంతా కూడా తలదించుకునే విధంగా ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
Yes
ఒక పక్క ప్రభుత్వం స్త్రీ శక్తి అనే పాలసీతో స్త్రీలకి గౌరవం కల్పించాలి, ఈవెన్ గృహ పనుల్లో కూడా, ఇంటి పనుల్లో కూడా సమాన బాధ్యత వహించాలి, మహిళలకి సమాన హక్కులు ఇవ్వాలి, అవకాశాలు ఇవ్వాలి, ఆర్థికంగా కానివ్వండి, లేకపోతే పని వాళ్ళ వర్కింగ్ ఇది కానివ్వండి ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఉంటే ఈ విధంగా కించపరుస్తాం.
yes yes.
అది అమరావతి మీద ఎంత ద్వేషమైనా ఉండొచ్చు, నీ ద్వేషం తప్పు అని చెప్పేసి ప్రజలు చాలా స్పష్టమైన తీర్పు ఇచ్చిన తర్వాత ఎవరైనా సరే, జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తమ ఆలోచన ధోరణిని మార్చుకోవాలి.
Yes.
ఎందుకంటే సరే 5 సంవత్సరాలు ఒక ఆలోచనలో వెళ్ళారు, అమరావతి తప్పు అనుకునో లేకపోతే వారి ఆలోచన ఏదైనా కానివ్వండి, కానీ వారి ఆలోచన తప్పు అని చెప్పేసి ప్రజలు చాలా స్పష్టంగా ఇచ్చిన తర్వాత కూడా ఇంకా ఆ విధమైన విషయం జిమ్ముతానికి ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నంలో కూడా సమాజం చీకొట్టే విధంగా మహిళల్ని ఆ విధంగా పోల్చడం అనేది చాలా తప్పు అని చెప్పేసి నేను భావిస్తాను.
Okay. Yes.
ముందు చాలా ఈ జర్నలిస్టుల మీద నేషనల్ లెవెల్లో కూడా చాలా బాడీస్ ఉన్నాయి ఇటువంటి వాటి మీద చర్యలు తీసుకుంటానికి, చాలా కమిటీస్ కూడా ఉన్నాయి.
ఎస్. అవును.
సో వాళ్ళు కూడా వృత్తిపరంగా వాళ్ళు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా కఠినాతి కఠినంగా చర్యలు తీసుకుంటానికి ఆల్రెడీ ఉపక్రమించింది. కొంతమంది అరెస్టులు కూడా చేస్తున్నట్టున్నారని చెప్పేసి మీరందరూ కూడా చూశారు.
ఎస్. అవును. అవును.
కాబట్టి భవిష్యత్తులో ఇది రాకోకుండా జర్నలిస్టులో కూడా స్వీయ నియంత్రణ ఒకటి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఎస్.
తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన సెంట్రల్ లాస్ ప్రకారం కొన్ని కమిటీస్ ఏర్పాటు చేస్తానికి, ఆ కమిటీ ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు కఠినంగా చర్యలు తీసుకునే పవర్స్ ఏదైతే ఉంటాయో అటువంటి కమిటీని కూడా కాన్స్టిట్యూట్ చేస్తానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే. ఎస్. పార్థసారథి గారు, ఇంతకుముందు మీరు మాట్లాడుతూ అమరావతి మీద ఒక కక్ష ఉన్నది అన్నారు. ఎందుకు వారికి అమరావతి మీద కక్ష, విషం ఎందుకు జిమ్ముతున్నారు? ఏంటి రీజను? ఏం గమనించారు మీరు?
ఇప్పుడు ఆలోచన ఉన్న వ్యక్తులకి ఏదైనా కక్ష ఉంటే ఆ కక్షకి ఏంటి కారణం అని అనుకోవచ్చు.
ఓకే.
కేవలం కక్ష అంతే, దానికి ఎందుకు ఏంటి ఒక దూరాలోచన, విజన్ కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా ఆలోచన లేని వాళ్ళు కక్ష కడితే దాని గురించి ఏం చెప్పలేం.
అంతే. ఎస్. ఓకే.
అంటే ఒకటే ఆలోచన, ఆ ప్రభుత్వం చేసింది చంద్రబాబు నాయుడు గారు చేశారు, ఈ పని జరిగితే చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుంది అనే ఒక్క దురుద్దేశం తప్పితే నాకైతే దాంట్లో లాజికల్గా ఏం పెద్ద కనపడలేదు.
ఓకే. ఏమీ కన్
సరే, మీ ఆలోచన కరెక్టా కాదనేది ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ తీర్పు.
ఓకే.
ప్రజలు ఫైనల్గా ఏది చెప్తే దాన్ని మనం గౌరవించాల్సిందే.
పైన అంతే కదా, ప్రజలు అంతే.
ఏదైనా ఒకవేళ మనకు ఒక ఆలోచన ఉంది, నీ ఆలోచన తప్పు అన్నప్పుడు ప్రజల్ని కన్విన్స్ చేయాలి. కన్విన్స్ కాకుండా ప్రజలు నీకు తీర్పు చెప్పినప్పుడు దాన్ని గౌరవించాలి.
గౌరవించాలి.
ఇంకా ఆ విధంగా గౌరవించకపోవటం అనేది చాలా తప్పు అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
ఓకే. ఓకే.
ఇక్కడ దీంట్లో ఏంటంటే ఏ రోజైతే అసెంబ్లీలో తీర్మానం చేశారో ఆ రోజు కనుక వ్యతిరేకించినట్లయితే ఎస్,
ఎస్.
పాలసీ ప్రకారంగా వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు ఈ నిర్ణయాన్ని అని చెప్పేసి అనుకోవచ్చు.
స్టాండ్ అదని.
ఆ రోజు మాకేం అభ్యంతరం లేదు, సూట్ కేసు పెట్టే బేడ సర్దుకుని అమరావతి వచ్చేస్తామని చెప్పిన వ్యక్తులు ఈ రోజు కావాలని చెప్పేసి దాని మీద విషయం చిమ్మటం అనేది అంత కరెక్ట్ కాదు.
అవును.
ప్రజలు కూడా దాని మీద తీర్పు చెప్పారని చెప్పేసి భావిస్తాను.
ఓకే.